Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండల పట్టణ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం మండల పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు మోటుపల్లి రామ వరప్రసాద్ అధ్యక్షతన నవంబర్ 14 గురువారం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలదండలు వేసి నివాళులు అర్పించారు. టీడీపీ పార్టీ సభ్యత్వాలపై చర్చించారు. పార్టీ కార్యక్రమాలను ప్రజలకు వివరించాలని సూచించారు. ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజుకు డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైనందుకు కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. ఏపీ కళింగ కార్పొరేషన్ డైరెక్టర్గా నూతనంగా ఎన్నికైన లంబాడి సీతారామాంజనేయులను, ఆకివీడు మండల మహిళా సమైక్య అధ్యక్షురాలుగా ఎన్నికైన బొర్రా సుజాతను పూలదండలు వేసి శాల్వాతో ఘనంగా సత్కరించారు. నూతనంగా ఎన్నికైన సభ్యులకు పార్టీ శ్రేణులు అభినందనలు తెలిపారు.
మన తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మన స్థానిక శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారి సేవల్ని గుర్తిస్తూ మరి డిప్యూటీ స్పీకర్గా మరి నిన్న అనౌన్స్ చేయటం మన ఉండి నియోజకవర్గం యొక్క గౌరవం పెరిగినట్లుగా మనం ఖచ్చితంగా భావించాలి. మరి అదేవిధంగా కార్పొరేషన్లో కూడా మరి అత్యంత బలమైనటువంటి ఈ యొక్క కార్పొరేషన్ కూడా ఉండి నియోజకవర్గానికి ఇవ్వటం, మరి అదేవిధంగా ఇటు అనేకమైనటువంటి ఈ కార్యక్రమాలకి శ్రీకారం చుడుతూ శాసనసభ్యుల వారు మరి గడిచిన 5 మాసాలుగా మరి పూర్తిగా శిథిలావస్థకు చేరినటువంటి నీటిపారుదల వ్యవస్థని పునర్జీవింపజేస్తూ మరి పూర్తి స్థాయిలో మరి ఆయన చేపట్టినటువంటి కార్యక్రమం కానివ్వండి, మరి అదేవిధంగా అభివృద్ధి పదంలో నడిపించడానికి, అలాగే ఆకివీడు పట్టణాన్ని సుందరీకరణ చేయడానికి ఆయన చేస్తున్నటువంటి కృషి మరి మనం అందరం కూడా ఈ సందర్భంగా మనం ఆయన్ని అభినందించాలి. మరి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆకివీడు నగరం ఒక సుందరమైనటువంటి నగరంగా మారేయటానికి ఆయన చూపిస్తున్నటువంటి ప్రణాళిక మరి ఒక రకంగా మనం అందరం కూడా అదృష్టవంతులం. మరి ఈ విధంగా ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానివ్వండి, మరి అదేవిధంగా ప్రజా
వచ్చిందంటే కారణం మీ యొక్క గ్రామ స్థాయి నుంచి, మీ వార్డు స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో శ్రమించి గత వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్ళు కూడా ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే ఆ ఇబ్బందులు తట్టుకొని మీరందరూ కూడా మన మండల పార్టీ ఆదేశ అనుసారం ఈ పార్టీ ఏది ఆదేశిస్తే దానికి అనుగుణంగా ప్రతి కార్యక్రమం కూడా మీరు ఎంతో దిగ్విజయంగా చేశారు. దానికి అందరూ కూడా ప్రతి కార్యక్రమం ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలు మెప్పొందడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రజలందరూ కూడా జగన్ని వ్యతిరేకించి మన బాబు గారు వస్తే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని చెప్పి మనందరం కూడా ఆ విధంగా ప్రజలకు తీసుకెళ్ళి కనుక ప్రజలందరూ కూడా ఈరోజు మన కూటమి ప్రభుత్వానికి ప్రజలు.
కృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా ఎలక్షన్ అయిన తర్వాత, ఎలక్ట్ అయిన తర్వాత అభివృద్ధి కార్యక్రమం అంటే ఇలా ఉంటుందని చేసి చూపెడుతున్నారు. ముఖ్యంగా అందులో భాగంగా కాలువల ఆధునీకరణ, ఇవాళ వ్యవసాయ పొలాలకు కానీ మంచినీటి చెరువులకు కానీ స్వచ్ఛమైన నీరు లభిస్తుందంటే ఆయన వల్లే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇలాగా చెప్పుకుంటా పోతే మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. స్కూల్స్ డెవలప్మెంట్ కానీ, రోడ్ల డెవలప్మెంట్ కానీ, రోడ్ల విస్తరణ కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా చేయనటువంటి ధైర్యం చేసి ఆయన అభివృద్ధి చేస్తున్నారు. ఎక్కడైనా చిన్న చిన్న విమర్శలు ఉంటే కనుక వాటిని మీరు సమన్వయంగా చెప్పుకోవాల్సిన అవసరం మనకుంది. అభివృద్ధి జరగాలంటేనే ఇటువంటి ఎమ్మెల్యే ఉండాలి అని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఎక్కడైనా ఇబ్బంది పడ్డ ఏరియా మినహాయిస్తే తప్ప అన్ని చోట్ల కూడా అభివృద్ధినే ఆకాంక్షిస్తున్నారు. అలాగే మనం ఇప్పుడు సభ్యత్వాలు నమోదు చేసుకునే అవసరం ఏర్పడింది. గతంలో కూడా మనం 2 సంవత్సరాల క్రితం సభ్యత్వం చేసుకున్నాం సభ్యత్వాలు. అప్పుడు ఇంటింటికి వెళ్ళి సభ్యత్వం అడిగితే మన కార్యకర్తలు మినహాయించి ప్రజలు అంత ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉంది, ఎవరు సభ్యత్వం రాయించుకుంటే ఏం జరుగుతుందంటే కొంచెం భయాందోళన ఉండే పరిస్థితి. కానీ ఈరోజు ఆల్రెడీ మొదలుపెట్టి ఇంటింటికి వెళ్తూ ఉంటే మాకు సభ్యత్వం కావాలంటే మాకు సభ్యత్వం కావాలని చెప్పని ముందుకు వస్తున్న పరిస్థితి. ఎక్కడా కూడా వాళ్ళు సొంతంగా వారే డబ్బులు ఇచ్చి సభ్యత్వం చేసుకుంటున్నారు. ఇందులో ప్రమాద బీమా 5 లక్షల వరకు వస్తుంది. గతంలో కూడా మనం చేసే సభ్యత్వంలో ఒక 2 లక్షల ప్రమాద బీమా మనం 14వ వార్డులో ఇవ్వడం కూడా జరిగింది. అనుకోకుండా ఒక అతను యాక్సిడెంట్ మరణిస్తే. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఎవరికైనా సరే సభ్యత్వం తీసుకున్న మన సభ్యులకి ఏదైనా ఇబ్బంది జరిగితే ఖచ్చితంగా 5 లక్షల రూపాయల వరకు బీమా ఉంటుంది. ఆ విషయాన్ని మనం తెలియపరిచి సభ్యత్వ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా ఈరోజు ఈ కార్తీక వన సంబరాల సందర్భంగా మన మండల పార్టీ అధ్యక్షుడు ప్రసాద్ గారు అందరికీ కూడా కార్తీక మాసంలో మనం ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయాలని చెప్పని చేయించడం జరిగింది. ఈ తదుపరి విషయాలన్నీ కూడా మన మండల పార్టీ, మన పట్టణ పార్టీ అధ్యక్షులు తెలియపరుస్తారు.
ఇలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంత కష్టపడ్డ కార్యకర్తలు, వీళ్ళందరూ కూడా కార్యకర్తల కష్టం, నాయకుల కష్టం కాదు. నాయకులంతా మేమంతా కూడా కబుర్లు చెప్పి బతికేవాళ్ళమే తప్పితే కార్యకర్త కష్టం. అట్టడుగు కార్యకర్త కూడా వచ్చి బయటికి జెండా పట్టుకుని ఇంటింటికి తిరిగి మీకు ఈ జగన్ అవుతే ఎట్లా ఉంటుంది, తెలుగుదేశం ఎట్లా అవుతుందని చెప్పగలిగే శక్తి, అలాగే వాళ్ళ కుటుంబంలో 10 ఓట్లు వేయించగలిగే శక్తితోనే ఇంతంత మెజార్టీలతోటి నెగ్గి ఇప్పుడు మన అసెంబ్లీ కానీ ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారంటే కూడా కార్యకర్తల కష్టం. అదేవిధంగా మన మండలంలో చూసుకున్న మన ప్రసాద్ గారు. కార్యకర్తను ఎట్లా చూసుకోవాలో తెలిసింది ప్రతి ఓటు కూడా ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కానీ ఒక కార్యకర్తని ఒక మండల ప్రెసిడెంట్ కానీ లేకపోతే ఒక ఆదినాయకుడు కానీ చూసుకోవాలంటే మనకు అనుసంధానంగా మోటుపల్లి ప్రసాద్ గారే. పలానా కార్యకర్త ఈ కష్టపడాలి, ఎమ్మెల్యే గారు మీరు ఈ కార్యకర్తకి పలానా పదవి ఇవ్వండి, తర్వాత నేను చూసుకుంటానని చెప్పగలిగే సమర్థత, భయపడకుండా ఉండే నాయకుడు మనకి దొరకటం ఈ సందర్భంగా ఆయన కార్యకర్తను గుర్తించి ఎట్లా నడిచినా కార్యకర్త ఏదైనా తప్పు చేస్తా అంటే కూడా ఫోన్ చేసి నువ్వు ఈ తప్పు చేయకు, లేకపోతే నువ్వు ఇట్లా చెయ్యాలి, నీ ఊళ్ళో ఎట్లా అవుతే ప్లస్ అవుతుంది, నీకు ఎంత మైనస్ ఉంది, ఇంత ప్లస్ ఉంది అని చెప్పగలిగి అనుసంధానం కూడా చేసి ఒక మన డైరెక్షన్ని, ఒక జీవితాన్ని రాజకీయ నాయకుడు నాలాంటి చిన్న చిన్న కార్యకర్తలను కూడా ఈరోజు జిల్లా వైస్ ప్రెసిడెంట్ చేశారంటే అంతా కూడా ఆయన దయ వల్ల అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఆయనకి ఖాళీ లేకపోవడం వల్ల రోజులు గడిచిపోతున్న సందర్భంలో మరి ఖచ్చితంగా ఇవాళ కార్తీక మాసంలో కూడా మీటింగ్ జరపాలనే ఉద్దేశంతో మన మండల పార్టీ అధ్యక్షులు రామవరప్రసాద్ గారు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి కార్యకర్తలందరూ కూడా ఎప్పుడు మీటింగ్ పెడతారని ఆనందంతో ఉన్నారు. మరి ఖచ్చితంగా ఈ రోజున మీ కోరిక తీర్చడానికి ఆయన మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు త్రిబుల్ ఆర్ గారు మంత్రిగా చూడాలని మనం అందరం కూడా కోరుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల మరి ఇవాళైనా ఆయనకి డిప్యూటీ స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయనకి ముందుగా మనందరం కూడా శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలాగే ఆయన పట్ల ఆయన చేసే కార్యక్రమాలు, ఆయన ఏది చేయాలనుకున్నా ఖచ్చితంగా ఒక బాధ్యతాయుతంగా మరి ఆయన చేయడం జరుగుతుంది. ప్రతి మనం ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఆయన ఏ కార్యక్రమం చేపట్టినా కార్యకర్త వెళ్ళినా కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పడానికి సిద్ధంగానే ఉన్నారు. మీరు అన్నిదా అనుకోకుండా ఏ కార్యక్రమం చేయాలన్నా ఆయన చేపట్టినా ఖచ్చితంగా కార్యక్రమాలు చేయడానికి ఖచ్చితంగా ఆయన ముందుకు వస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి ఈ రోజున సభ్యత్వాలు అంటే మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి అందరూ కూడా ఎప్పుడూ కూడా ఉత్సాహంగా ముందుకు వచ్చి చేసేవాళ్ళం. మనకి 10-15 రోజుల్లోనే కంప్లీట్ చేసిన రోజులు ఉన్నాయి. సంవత్సరం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే కార్యక్రమంలో 10-15 రోజుల్లో మనం పూర్తి చేయడం జరిగేది. ఇవాళ కొద్దిగా మూడో ప్లేస్లో ఉన్నాం. ఎప్పుడూ కూడా ఫస్ట్ ప్లేస్ మందే, ఆకివీడు మండలం ఫస్ట్ ప్లేస్లో ఉండేది. దానికి ముఖ్య కారణం మన మండల పార్టీ అధ్యక్షుల వారు మనకి పూర్తిగా సహకరించి మరి 4 మండలాల్లో కూడా మన మండలానికి పేరు తీసుకురావటానికి అన్యదా ఆయన అన్ని రకాలుగా కూడా ఆయన సహాయ సహకారాలతోటి మనం పూర్తి చేయడం జరిగింది.